తెలుగుదేశం జనసేన కూటమి నాయకులు కొంతమంది, మరి ఆ కూటమి కూడా అందరూ ఐక్యతగా ఉండాలనేది ఉందా లేదనేది కూడా ఎవరికి తెలీదు. మరి ఈరోజు ఎప్పటి నుంచో ఆకంపాటి అమర్నాథ్ రెడ్డి అనే ఒక బ్రాండ్ అది. మరి అమర్నాథ్ రెడ్డి వాళ్ళ నాన్న లక్ష్మీరెడ్డి కానీ గోపాల్ రెడ్డి కానీ వాళ్ళంతా మనం పుట్టక ముందే వాళ్ళు ప్రెసిడెంట్లుగా, వాళ్ళ ఆధిపత్యము ఆ ప్రజలకు నమ్మకమైన వ్యక్తులుగా, ప్రజలకు ఏం కావాలో వసతులు కల్పించిన వాళ్ళు వాళ్ళు. మరి నిన్నలే మొన్న వచ్చి మన ప్రజలకు ఏం చేసింది లేదు. ఏదో ఆయన ఆయన ప్రజెంట్ ఎమ్మెల్యే కాబట్టి ఎవరో ఒక దళితులకు అన్యాయం జరిగిందని ధర్నా ఏదో ర్యాలీ మాదిరి పోయినారనే ఉద్దేశంతో ఆయన మీద లేనిపోని మాటలు భూములన్నీ చేశారు. మొన్ననే ఆయన ఒక స్టేట్మెంట్ కూడా చూసాం. అయ్యా నా దగ్గర వేస్ట్ భూములు ఉంటే తీసుకొని పోండి అయ్యా, ఎవరో చేసుకోండి, నాకు అవసరం లేదు అంటాడు. మరి మీరు ఎందుకు ఆయన మీద బురద చల్లాలనుకుంటారో నాకైతే మీరే పోండి, ఎక్కడ మిగులు భూములు లేదా వాళ్ళ కబ్జా చేసి ఉంటే గుర్తించండి, హ్యాపీగా మేము కూడా వస్తాం, రాండి, మీరు కూడా రాండి. అయ్యా నువ్వు చేసిన తప్పు, నువ్వు వంద ఎకరాలు నీకు అవసరం అయ్యా, మేము కూడా వస్తాం, మీరు రాండి. మీకు నిజంగా మీకు దొమ్మ ధైర్యం ఉంటే ఎందుకు ఇవన్నీ బురద చల్లడము, చలించుకోవడము, ఏదో గాలి మాటలు మాట్లాడడం మంత్రాన వచ్చేదేం లేదు. ఊరికే పేపర్ స్టేట్మెంట్ కోసం తప్పితే ఇంకా వేరే ఉద్దేశం అయితే కాదు. ఏదైనా ఉంటే మనస్ఫూర్తిగా ఒక స్టేట్మెంట్ ఇచ్చినా దానికి అర్థం ఉండాలా. మరి వాళ్ళు ఒకసారి జడ్పీ చైర్మన్గా, ఒకసారి జిల్లా అధ్యక్షుడిగా, మళ్ళా ప్రజెంట్ ఎమ్మెల్యేగా, మరి ఆయన ఇండస్ట్రీలే కాదు, ఆయన ఆయన కూడా వ్యవసాయ దాని నుంచి వచ్చిన వ్యక్తి, రైతు. మరి వాళ్ళకి పొలాలు ఉండవా? మరి పొలాలు ఉన్నంత మాత్రం ఆయన కబ్జాయా? మరి అవన్నీ మీకు తెలుసా? వన్ బిల్ లేవా? పాస్బుక్లు లేవా? మరి అర్ధరహితమైన మాటలు మాట్లాడడం అది పద్ధతి కాదు. ఒకవేళ ఏదైనా ఉంటే రాండి, కూర్చుందాం. ఎక్కడ దొంగ భూములు ఉన్నాయో మేము కూడా వస్తాం, మాకు కూడా ఒక ఐదు ఎకరాలు ఇప్పిండి మీరు కూటమి నాయకులు. మరి మనం చేసిన తప్పులు ఎన్నో ఉన్నాయి. ఒక నడవనేది మంది మనకు సరిగా లేదు, మనం ఎక్కడున్నామో తెలియదు, ఈ రాజంపేటలో ఎవరు నాయకుడో తెలియదు. మరి మొదటి నుంచి తెలుగుదేశంలో మాది పార్టీ అని పనిచేసిన వాళ్ళు కూడా ఏందిరా ఈ కర్మ అని ఎవరు పని వాళ్ళు చేసుకుని పోతున్నారు. మరి రాళ్ళు వేయడం అయితే మంచిది కాదు. అమర్నాథ్ రెడ్డి అనే వ్యక్తి సౌమ్యుడు, ప్రజల మనిషి, ఆయనకు బలమైన వర్గం, బలం అన్నీ ఉన్నాయి. దాంతోపాటు సేవా కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి ఆయన మీద ఎంత మాత్రం బురద చల్లడం మంచిది మీకే కాదు, రాబోయే రోజుల్లో మీకు తగిన ఇది చెప్తారనేది కూడా మా ఉద్దేశం.